మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
లావణ్య గారు మనకి ఫోన్ లైన్ లో అందుబాటులోకి వచ్చారు.
లైన్లో ఉండమ్మా, ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా, ఇంకొక లైన్లో ఉండమ్మా,
శేఖర్ బాషా గారు కూడా మనకి షోలో ఉన్నారు కాబట్టి లావణ్య, మీరు మొన్న షోలో చాలా స్పష్టంగా చెప్పారు చాలా మంది జీవితాలతో శేఖర్ బాషా ఆడుకున్నారని. సో ఆయన వింటున్నారు, చెప్పండి ఒకసారి.
ఒక్క నిమిషం, లావణ్య మాట్లాడుతున్నారు, మీరు ఆగండి.
నేను మళ్ళీ చెప్తున్నానండి, స్పష్టంగా అంటే నేను చూడలేదు. నాకు ఇన్కమింగ్ కాల్ వచ్చింది, విక్టిమ్స్ చేశారు అన్నారు, అదే చెప్పడం జరిగింది. బట్ ఆయన నా గురించి కూర్చొని మాట్లాడుతున్నట్టుగా నేను అతని గురించి కూర్చొని ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడదలుచుకోలేదు. దయచేసి నన్ను అడగొద్దు కూడా. అది ఏంటి అన్నది అతనికి మనసుకు తెలిసి ఉంటది, లాస్ అయిన విక్టిమ్స్ కి తెలిసి ఉంటది. ఇద్దరికి కూడా న్యాయం జరిగితే బాగుంటుంది అనుకుంటున్నా.
అంటే లావణ్య మీకే అప్రోచ్ అయ్యారు, మీ ఫోన్ నెంబర్ తెలుసుకొని మీకే అప్రోచ్ అయ్యి శేఖర్ బాషా వల్ల మేము ఇబ్బందులు పడ్డా, మా అక్కను కోల్పోయాం, మా ఫ్యామిలీ చాలా స్ట్రగుల్ అయ్యి
డెఫినెట్ గా చెప్పారు, డెఫినెట్ గా చెప్పారు. నా దగ్గర అన్ని రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, కావాలంటే సబ్మిట్ చేస్తాను.
ఏం చెప్పుకున్నారు ఒక్కసారి చెప్పండి, ఒక కేసు చెప్పండి.
వద్దండి, నా నోట్లో నుంచి అస్సలు వద్దు ప్లీజ్, దయచేసి వద్దు. నేను ఎందుకంటే ఇది ప్రొలాంగ్ చేసుకోవాలని అని అనుకోవట్లేదు. అతనితో నాకు గొడవ వద్దు, at the same time friendship కూడా వద్దు. కాకపోతే తలుచుకుంది ఏంటి అంటే అతను ఒక విక్టిమ్ ని తీసుకున్నాడు, మస్తాన్ని ఒక విక్టిమ్ ని తీసుకున్నాడు. రేపొద్దున మీరు అవ్వచ్చు, అతనికి అతను కూడా అవ్వచ్చు, నాకు కూడా ఏమైనా కేసెస్ వస్తే నేను డెఫినెట్ గా అతనికి చెప్తాను. బట్ అదే Raj Tarun ఇప్పుడు మాట్లాడుతున్న ఈ కేసులో ఉన్న మాల్వి మల్హోత్రా ఎవరైతే ఉన్నాడో, యోగేష్ ఇంకో విక్టిమ్ ఉన్నాడండి. పాపం అతను 4.5 ఇయర్స్ నుంచి జైల్లో ఉన్నాడు. సో శేఖర్ బాషా గారికి ఒకసారి ఆ కేసు ఇస్తే పాపం ఫైట్ చేయడానికి మనం కూడా సపోర్ట్ చేద్దాం. అండ్ శేఖర్ బాషా గారికి సపోర్ట్ చేస్తూ ఆ విక్టిమ్ ని కూడా బయటికి తీయడానికి హెల్ప్ చేస్తే యోగేష్ మదర్ కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. కొడుకుని జైల్లో పెట్టుకొని బాగా ఏడుస్తున్నారు వాళ్ళ మమ్మీ పాపం. యా,
ఓకే, అంటే మాల్వి మల్హోత్రాకి సంబంధించి కేసులు కూడా ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా స్పందించాలి శేఖర్ బాషా అని చెప్తున్నారు, అంతేగా?
ఎంతసేపు మా నన్ను ఒక్కదాన్నే ఇంకా ఏంటి బోర్ కొట్టలేదు ఆయనకి, సరిపోలేదా?
అంటే Raj Tarun ఫ్రెండ్ కదండి, ఫ్రెండ్ సమస్యల్లో ఉంటే గట్టెక్కిచ్చే
ఎవడి ఎవడికి ఫ్రెండ్ అండి, ఎవడి ఎవడికి ఆపమనండి ఇంకా తమాషా. నేను వెళ్ళి కూర్చుంటా వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఆవిడ దగ్గర.
శేఖర్ బాషా గారు ఎవడు ఎవరికి ఫ్రెండ్ అంటుంది లావణ్య. అసలు నా పర్సనల్ లైఫ్లోకి ఎందుకు?
నేను వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర నేను ఇంత మాట్లాడాక ఆయన అది మాట్లాడి ఇంకో ఇంటర్వ్యూ కానీ వెళ్ళమనండి పోనీ. నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ దగ్గర కూర్చుంటాను. మరి
శేఖర్ బాషా ఏమంటారు మీరు?
ఇది బెదిరింపు.
మీరు
అంటే ఇంకా నేను ఇంటర్వ్యూలో ఆపేయాలి, ఇంటర్వ్యూలు ఆపేయకపోతే మా ఇంట్లోకి వచ్చి రచ్చ చేస్తాను.
ఆపేయడం అని కాదు, నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి?
ఏంటంటే నేను ఇప్పుడు మీలాగా ఓకే, నేను నా మాట్లాడినివ్వండి, మీరు మాట్లాడారు కదా, నేను చాలాసేపు విన్నాను కదా.
నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి? నువ్వు నా రికార్డింగ్ పెట్టుకొని వెళ్ళేది ఏంటి? ప్రతి ఛానల్కి వెళ్ళి పని పెట్టుకొని వెళ్తున్నా, బండి పెట్టుకొని వెళ్తున్నా.
మీరు మాట్లాడింది నేను విన్నాను కదమ్మా, నేను మాట్లాడేది మీరు వినండి, నేను మాట్లాడేది కూడా వినండి.
నీ పెళ్ళాం గురించి మాట్లాడు, నీ పెళ్ళాం గురించి మాట్లాడుకో, నీ పెళ్ళాం గురించి మాట్లాడుకో.
మీరు మాట్లాడేది ఇప్పటిదాకా విన్నాను కదా.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.